ఈ ప్రాజెక్ట్ని సందర్శించి మరి దీనికి సంబంధించిన కొన్ని టెక్నికల్ డీటెయిల్స్ ఇక్కడ ఇంజనీర్తో మాట్లాడడం జరిగింది. Left canal 5,000, right canal 10,000, total 15,000 ఆయకట్లో ఇది ఉంది. మరి దీని యొక్క మెయింటెనెన్స్ చూస్తే చాలా చాలా డిసప్పాయింటింగ్గా ఉంది. లాస్ట్ 5 ఇయర్స్లో దీనిపై ప్రభుత్వం ఎటువంటి దృష్టి పెట్టలేదు. మరి ఎన్డీఏ ప్రభుత్వంలో తప్పకుండా ఇది డెవలప్ చేయడానికి చాలా మంచి స్కోప్ ఉంది.
ఆ జీటీసీ అనే కొంచెం పక్క పెట్టమను, లోగో మీద ఉంది.
మరి దీన్ని ఒక టూరిజం స్పాట్గాను, అలాగే ఇక్కడికి ఎవరైతే ఫిషర్మెన్ కమ్యూనిటీ ఉందో వారిని డెవలప్ చేసే విధంగా చాలా కార్యక్రమాలు చేయొచ్చు. తప్పకుండా మరి లోకల్ నాయకులు కలుపుకొని ఇంజనీర్స్ యొక్క సహకారంతో దీన్ని ఒక టూరిజం స్పాట్గా ఎట్లా డెవలప్ చేయాలనేది మేము కూర్చొని డిస్కస్ చేసి దీన్ని మేము ఈ యొక్క 5 సంవత్సరాల్లో ప్రజలకి అలాగే వచ్చే టూరిస్టులకి ఒక మంచి వెకేషన్ స్పాట్గా చేసేదా మేము కృషి చేస్తాము. అలాగే మరి ఇప్పుడు వస్తున్న రోడ్ చూస్తే చక్రధరపల్లికి చాలా చాలా దారుణంగా ఉంది. అంతా కూడా మరి ప్యాచెస్ అన్ని పడి ఉన్నాయి, పెద్ద పెద్ద అవి పిట్ హోల్స్ ఉన్నాయి. మరి లాస్ట్ టైం నేను ఇక్కడ క్యాంపెయిన్ చేసినప్పుడు నేనే చూసిన స్వయంగా ఒక వర్షం ఇప్పుడు మళ్ళీ అయితే చూస్తుంటే చాలా బాధేస్తుంది. సో ముఖ్యంగా ఇక్కడ మేము ఫోకస్ చేయాల్సింది ఈ యొక్క చక్రధరపల్లి రోడ్ ప్రాజెక్ట్ ఏదైతే వస్తుందో దాని యొక్క రిపేర్ వర్క్స్ లేకపోతే దానికి సంబంధించిన రోడ్ వర్క్స్ మేము డిస్కస్ చేసి దాని యొక్క ప్లానింగ్ చేస్తాం మేము. దాంతోపాటు ఈ యొక్క ప్రాజెక్ట్ని మరింతగా ఎట్లా డెవలప్ చేయాలి అనే విషయంపై కూడా మేము ఎన్డీఏ నాయకులతో కూర్చొని మాట్లాడి ఎస్టిమేట్ చేసుకొని మరి రాబోయే రోజుల్లో మీకు డీటెయిల్ ప్లాన్ ఇస్తామని చెప్పి మీకు మాటిస్తున్నాం. Thank you.
Sir, ఎర్రకాలువకు సంబంధించి గట్లు బలహీనంగా ఉన్నాయి సార్. రైలింగ్ మొత్తం శిథిలావస్థలో ఉన్నాయి సార్. ఈ బండ ఒకటి, అది రిటర్నింగ్ వాల్ కూడా పడిపోయి 4 ఏళ్ళు చిల్లర అవుతుంది సార్. అదొకటి. ఎర్రకాలువ జలాశయంలో విపరీతంగా మట్టి మాఫియా అనేది మొత్తం గోతులు తవ్వేశారు సార్. దాని మీద.
మేము ఇంకో కొన్ని రోజుల్లో దీన్ని ఒక టెక్నికల్గా ఎటువంటి మరి డ్యామేజెస్ ఉన్నాయో దానికి తగ్గట్టుగా ఎటువంటి ఎస్టిమేట్స్ వేస్తే మనకి ఇవన్నీ కూడా మనము గ్యాప్స్ని ఫిలప్ చేసుకొని మళ్ళీ పటిష్టంగా ఎట్లా నిలబెట్టాలనే విషయంపై కూడా మేము చర్చిస్తాము. లాస్ట్ 5 ఇయర్స్ దీని మీద మెయింటెనెన్స్ మీద పెట్టిన కాస్ట్ వచ్చేసి చాలా మినిమల్. ఇప్పుడు చూస్తుంటే మనకు అర్థమవుతుంది. తప్పకుండా ఆల్మోస్ట్ జీరో లాస్ట్ గవర్నమెంట్లో చూస్తే మెయింటెనెన్స్. రాబోయే రోజుల్లో దీనికి ఒక మేము లాంగ్ టర్మ్ ప్లాన్ వేసుకొని ఎట్లాగా దీన్ని కంటిన్యూస్ మెయింటెనెన్స్ చేస్తూ ఆదాయం కూడా ఎట్లా తెచ్చుకునే విధంగా మేము ప్లాన్ చేసి చెప్తాం, మీకు తెలియజేస్తాం.